రాష్ట్రంలో ఎలక్షన్స్ సమీపిస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ నిర్వహణపై సబ్ డివిజన్లోని పోలీసులకు పట్టణంలోని సారధి ఇంజనీరింగ్ కాలేజీలో ట్రైనింగ్ క్లాసులు నిన్న నేడు నిర్వహించారు. ఏలూరు జిల్లాలోని నూజివీడు సబ్ డివిజన్లో రాష్ట్ర ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పర్యవేక్షణలో training course on all electoral process of police శిక్షణ శిబిరం నిర్వహించిన సిసిఎస్ ఇన్స్పెక్టర్ సిహెచ్ మురళీకృష్ణ త్వరలోనే ఎలక్షన్స్ లో సమీపిస్తున్న నేపథ్యంలో సబ్ డివిజన్లోని పోలీసు అధికారులకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని సిసిఎస్ ఇన్స్పెక్టర్ సిహెచ్ మురళీకృష్ణ అన్నారు. ఎలక్షన్ సమయంలో తీసుకోవాల్సిన చర్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విధి విధానాలపై ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి చర్యలు చేపట్టాలి, ఎటువంటి చర్యలు చేపట్టకూడదు అనే అంశంపైన కూడా ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించారు. కార్యక్రమంలో నూజివీడు సబ్ డివిజన్లోని పోలీసు అధికారులు పాల్గొన్నారు.
నెక్స్ట్, కిందకి రా, కిందకి రా. అటువంటి అసెంబ్లీని చెదరగొట్టకపోతే మరియు ప్రజా భద్రత కోసం దాన్ని చెదరగొట్ట అటువంటి మేజిస్ట్రేట్ తన ఆధ్వర్యంలోని సాయుధ బలగాల సహాయంతో అసెంబ్లీని చెదరగొట్టడానికి సాయుధ బలగాలకు చెందిన వ్యక్తుల సమూహంలోని ఏదైనా అధికారి అధికారిని కోరవచ్చు మరియు మేజిస్ట్రేట్ నిర్దేశించినట్లుగా అందులో భాగమైన వ్యక్తులను అరెస్ట్ చేసి నిర్బంధించవలసి ఉంటుంది. ఆ చెదరగొట్టడం, వాళ్ళు ఎక్కడికి చెదరకపోకుండా మళ్ళీ మన మీదకి ఏదైనా బలప్రయోగాన్ని ప్రదర్శించినా, ఎదురు తిరిగినా, ఏదైనా చేసినా సరే వాళ్ళని అరెస్ట్ చేసే అధికారం మన సాయుధ దళాలకి ఇవ్వబడుతుంది. సాయుధ దళాలకు చెందిన ప్రతి అధికారి అటువంటి అభ్యర్థనను అతను తగినట్లుగా భావించే విధంగా కట్టుబడి ఉండాలి. కానీ అలా చేయడంలో అతను తక్కువ శక్తిని ఉపయోగించాలి. అంటే మనం ఏదైనా చెదరగొట్టేటప్పుడు బలప్రయోగం గట్టిగా కొట్టేయడం కానీ కాల్పులు ఇవి చేయకూడదు. ఏదైనా తక్కువ, అతి తక్కువ బల ప్రయోగాన్ని ఉపయోగించి వాటిని చెదరగొట్టడానికి మనం ప్రయత్నించాలి. నెక్స్ట్, పడినప్పుడు మరియు ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ తో కమ్యూనికేట్ చేయలేనప్పుడు సాయుధ దళాలకు చెందిన ఏదైనా కమిషన్ లేదా గెజిట్ అధికారి తన ఆధ్వర్యంలోని సాయుధ దళాల సహాయంతో అలాంటి సమావేశాన్ని చెదరగొట్టవచ్చును. అంటే మాబు ఎక్కడైనా ఉంటే, గుంపు ఎక్కడైనా ఉంటే ప్రజాశాంతి భంగం కలిగించి ఇతరత్ర కార్యక్రమాలు, చెడ్డ కార్యక్రమాలు చేయడానికి చేస్తే వాళ్ళని మనం చెదరగొట్టే అధికారం మనకు ఉంటుంది. వారు చట్ట ప్రకారంగా వారిని శిక్షించవచ్చు.